రానా రానా సైడ్ రానా, మీరు అడ్డం వస్తే ఇంకా. లిస్ట్ ఉందంట వాళ్ళ దగ్గర, లిస్ట్ ఉందని పంపిస్తారంట. జరుగునా జరుగునా. సైడ్ అన్న అన్న side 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 madam ఇటన్నా.
లేదా వాటర్ బాటిల్ గ్లాస్.
గ్లాస్ కొంచెం. బయట జనాలు తోసుకుంటారు.
కొంచెం సైడ్ వస్తే.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ సమావేశం గౌరవనీయులైన డిప్యూటీ మేయర్ శ్రీమతి సునీతా జైన్ గారు అధ్యక్షత వహిస్తారు.
సభ్యులందరికీ అండ్ నూతనంగా ఎన్నికై ఆఫ్టర్ the elections constitute అయ్యాం కాబట్టి ఒకసారి బ్రీఫ్ అబౌట్ the corporation ఒకసారి ఇస్తాము. త్రూ ప్రజెంటేషన్, ఒక స్మాల్ ప్రజెంటేషన్ ద్వారా కడపకు సంబంధించిన ప్రొఫైల్, పాపులేషన్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి చెప్పి, దాని తర్వాత ఇప్పటి వరకు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడపలో ఏమైతే ఉంది అండ్ ఇంకా ఏం చేయాలన్న దాని మీద ఒక small presentation will be there for 5. So once again welcome to everyone. So మనకున్న ఏరియా 164 స్క్వేర్ కిలోమీటర్స్, అంటే దాదాపుగా మనము నెక్స్ట్ స్లైడ్ మనకి 2013 మనకి ఈ డిమాండ్ని అందించడానికి మనకి దాదాపుగా ఒక 23 ఒక టెర్షియరీ హాస్పిటల్ అంటే రిమ్స్ అండ్ జీజీహెచ్ కడప ఇవన్నీ కూడా టెర్షియరీ హాస్పిటల్స్ కింద దాదాపుగా ప్రతి జోన్కి కూడా ఒక 3-4 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటూ ఒక 13 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. 45 బరియల్ గ్రౌండ్స్ చేయడం జరిగింది. 50 లక్షల వరకు పెనాల్టీస్ కూడా ప్లాస్టిక్ ఇంపోజ్ చేయడం జరిగింది. మనకి దాదాపుగా 1269 మంది వర్కర్స్ ఉన్నారు. ఇందులో 4 మన కడప ఫైనాన్షియల్ హెల్త్ చూసుకుంటే కనుక దాదాపుగా అంటే గత సంవత్సరం చూసుకుంటే 45 కోట్లు. ఇంతకుముందు చెప్పినట్టుగా మనము lot of things are to be done and ఇప్పటి వరకు చేసిన దానికి సంబంధించినంత వరకు ఒక బ్రీఫ్ వీడియో, ఒక స్మాల్ 3 minutes video play చేస్తాం.
నా సూర్యన్న ఏం కాదులే, ఏం కాదు.
తీస్తే ఇదే శానిటేషన్ సెక్రటరీకి, అమ్మా ఇది 6వ రోజు, ఇది 8వ రోజు.
నిన్న నేను వెళ్ళాను, పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళాను. డిప్యూటీ సీఎం ఇంటి గారి ముందే.